హాయ్ హలో, మీ అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైకే మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహం అవుతుందండి. ఈరోజు చాలా మంచి వీడియో, స్కిప్ చేయకుండా చూసేయండి. ఆ వీడియో ఏంటంటే శనగపిండి లేకుండా పుట్నాల పొడితోని karapusa చాలా రుచిగా ఉంటుంది. ఏ విధంగా చేయాలనేది చూపించబోతున్నాను వీడియో ద్వారా. పుట్నాల పప్పు అండి, మనం ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని దాన్ని మిక్సీలో వేసుకుందాం, పొడి చేసుకోవాలన్నమాట. అలాగే ఒక రెండు చెంచాలంతా వామ, వాము తెలుసు కదా మీ అందరికీ, వాము అజ్వై అంటారు వాము. ఇది మిక్సీ పట్టుకుందాం, పొడి చేసుకుందాం. మెత్తగా పౌడర్ తయారు చేసుకోవాలి మిక్సీలో. ఓకే, బియ్యం పిండి అండి, ఒక కప్పు పుట్నాలకి నాలుగు కప్పులు బియ్యం పిండి బాగా శుభ్రంగా జల్లించి పెట్టుకున్నాను అనమాట. ఇది కొలిసే పెట్టాను నాలుగు కప్పులు. ఇంకా మీ ముందు కూడా ఒకసారి కొలుద్దాం. మూడు, ఇది ఒక కప్పు, నాలుగు కప్పులు బియ్యం పిండి. అందులోకి టేస్ట్కి సరిపడా ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ కొంచెం వేసుకుందాం ఉప్పు చూసుకొని. వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసానండి. ఈ మిక్సీ పట్టిన పుట్నాల పౌడరు ఇందులో వేసుకుందామండి. ఒకసారి ఇలా కలుపుకుందాము. కలిపినాక కాస్త వేడి చేసిన నీళ్ళు కొంచెం మౌనంగా వేడి చేశానండి, కాస్త వేడిగా ఉంది. వేడి నీళ్ళు పోసుకొని ఇలా కలుపుకుందాం. ఇంకా కాస్త నీళ్ళు పడతాయి, చేయి పెట్టి కలుపుకోవచ్చండి. చేయి కూడా శుభ్రంగా కడుక్కొని ఇంక ఈ విధంగా కలుపుకుందాం. పిండి ఈ విధంగా కలుపుకోవాలి, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ జారుడుగా ఉండొద్దు. ఇట్లా ముద్ద అయ్యేలా కలుపుకుంటే సరిపోద్ది. అండ్ బాండి పెట్టుకొని కాస్త బాండి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇలాంటిది చక్రాల గిద్ద తీసుకోవాలి మనం.
కాస్త నీళ్ళ తడి కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి. రాసుకొని ఇట్లా సన్న హోల్స్ ఉన్నది తీసుకోవాలండి. నేను ఇది సన్న హోల్స్ ఉన్నది తీసుకున్నాను, ఇనుప గిద్దెలు. దాంట్లో పిండి ఇలా పెట్టుకుందాము. పిండి పెట్టేసి ఇట్లా చక్రాల మాదిరిగా ఇలా వత్తాలి. సన్నని karapusa చాలా బాగా వస్తుంది. అట్లా ఒకటి కాలేలోపు ఇంకొకటి గిద్దెలకి ఫిల్ చేసుకోవాలి. మళ్ళీ పిండి అది కాలేలోపు గిద్దెలకి ఇలా పిండి పెట్టి ఉంచుకుంటే త్వరగా పని అవుతుందన్నమాట. అది రెడీ అయ్యే వరకే ఇది రెడీ అయిపోద్ది. చూడండి, karapusa అసలు పట్టుకుంటేనే ఇరిగిపోతున్నాయి, అంత స్మూత్గా క్రిస్పీగా వచ్చినాయి. చూడండి, karapusa గుల్ల గుల్లగా ఎంత బాగా వచ్చినాయో. ఇంక ఈ పిండి మొత్తం ఈ విధంగానే వేసుకోవాలండి మనం karapusa. పిండి అయిపోయిందాక ఈ విధంగా మనం karapusa చేసుకున్నాం కదా. ఇప్పుడు కారపూసలోకి కొంచెం పల్లీలు వేయించుతున్నాం, కొంచెం అటుకులు అండి, లావు అటుకులు. చూడండి, అటుకులు, పల్లీలు, కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదా. కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యింది. అందులో కొంచెం మసాలా కారం కలుపుకుందామండి. ఏదైనా సరే ఎల్లిపాయ కారం కానీ, మీ దగ్గర ఏ మసాలా కారం, పుట్నాల కారం, పల్లీల కారం ఏదున్నా అది కలుపుకోవచ్చు. అందులోనే మనం ఈ karapusa కూడా కాసినవి కలుపుకుందాము.
దీని కొలత ఏమి ఉండదండి, ఎన్ని కావాలంటే అన్ని కలుపుకోవచ్చు. చూడండి, ఈ karapusa ఈ విధంగా అటుకులు, పల్లీలు, కరివేపాకు కలిపి ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా కాస్త ఇలా కూడా ఉంచుకోవచ్చు karapusa. చాలా బాగుంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇలా రెడీ చేసి మనం పెట్టుకుంటే, మన డబ్బాలో పోసి పెట్టుకుంటే గాలి తగలకుండా పెట్టుకోవాలండి. చాలా బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినా పిల్లలకి లంచ్ బాక్సుల్లో, ఇప్పుడు చిన్నపిల్లలకి రెండు మూడు బాక్సులు సర్దుతారు కదా, అలాంటప్పుడు పిల్లలకు కూడా కాస్త బాక్సుల్లో పెట్టచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు. ఇలా రెడీ చేసుకోండి. మనకు బయట దొరుకుతుంది కానీ షాపుల్లో దానికన్నా మనం ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలకి మంచి రెసిపీలు అందించిన వాళ్ళం అవుతాము. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగున్నాయి, క్రిస్పీగా కరకరలాడుతూ ఆ పల్లీలు, అందులో వేసిన మనం మసాలా ఫ్లేవరు, అటుకులు, అది అన్నిటికన్నా ముందు మనం కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, ఈ కరివేపాకు ఫ్లేవరు చాలా బాగా తెలుస్తుంది. బాగున్నాయండి ఇవి కూడా, చాలా బాగున్నాయి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇవి మీకు అర్థమైపోయి ఉంటుంది, చేస్తుంటేనే ఇలా ఇరిగిపోయినాయి కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. sanna karapusa ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇంకా కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల కాస్త లేట్ అయింది, కానీ ఇంకా మీరు స్టవ్ మీద చేసుకుంటే ఇంకా బాగా త్వరగా అయిపోతుంది. ఈ ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.